నాగార్జునసాగర్ నుంచి శ్రీశైలం వరకు సాగరజలాల్లో సాగే ప్రముఖ లాంచీ సేవలు మళ్లీ పునః ప్రారంభం కానున్నాయి. నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం నుండి ఈ ప్రయాణ సేవలను ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థ వెల్లడించింది. నల్లమల అటవీ ప్రాంత శోభను, కృష్ణానది వైభవాన్ని ఒకేసారి ఆస్వాదించే ఈ సుందర యాత్ర ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులను ఆకర్షిస్తుంటుంది. అధికారులు తెలియజేసిన వివరాల ప్రకారం, నాగార్జునసాగర్ నుంచి శ్రీశైలం వరకు వన్వే టికెట్ ధర పెద్దలకు రెండు వేల రూపాయలు, పిల్లలకు ఐదు పది సంవత్సరాలు రూ ఒకటి ఆరు వందలుగా నిర్ణయించారు. అయితే వెళ్లి మరుసటి రోజు అదే లాంచీలో తిరిగి రావాలనుకునే ప్రయాణికుల కోసం రిటర్న్ ప్యాకేజీ పెద్దలకు మూడు వేల రెండు వందల యాభై రూపాయలు, పిల్లలకు రూ రెండు ఆరు వందలుగా నిర్ణయించారు. ప్రయాణంలో మధ్యాహ్న భోజనం లాంచీలోనే అందించబడుతుండటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ లాంచీ ప్రయాణంలో పర్యాటకులు నందికొండ, ఏలేశ్వరం, సలేశ్వరం, తూర్పుకనుమలు వంటి ప్రాంతాల గుండా ప్రయాణిస్తారు. నల్లమల అటవీ సౌందర్యం, నది ఒడ్డు పర్వతాల దృశ్యాలు, అడవుల నిశ్శబ్దత ఇవన్నీ కలిసి ప్రయాణికులకు ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తాయి. సుమారు నూట పది కిలోమీటర్ల దూరం ఈ లాంచీ ఐదు నుంచి ఆరు గంటల పాటు సాగుతుంది. శనివారం ఉదయం పది ముప్పైకి సాగర్ నుంచి బయలుదేరే లాంచీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు గంటల సమయంలో పాతాళగంగ ప్రాంతానికి చేరుతుంది. అక్కడ రాత్రి బస చేసి మరుసటి రోజు పర్యాటకులు శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకునే అవకాశాన్ని పొందుతారు. అయితే శ్రీశైలంలోని గదులు, లోకల్ ట్రాన్స్పోర్ట్ వంటి అంశాలు ప్యాకేజీలో ఉండవు. వాటికి ప్రయాణికులే ఖర్చు భరించాల్సి ఉంటుంది. ప్రతి శనివారం ఈ సర్వీసు డిమాండ్ ఆధారంగా నడిపించబడుతుందని పర్యాటక శాఖ స్పష్టం చేసింది. వర్కింగ్ డేస్లో సోమవారం, శుక్రవారం ఒక వంద మందికి పైగా బల్క్ బుకింగ్స్ ఉంటే ప్రత్యేక లాంచీ ప్రయాణం ఏర్పాటు చేస్తామని అధికారులు తెలిపారు. టికెట్ల బుకింగ్ పూర్తిగా ఆన్లైన్లో అందుబాటులో ఉంది. పర్యాటకులు టీజీటీడీసీ ఇన్ వెబ్సైట్ను సందర్శించి రిజర్వేషన్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం హైదరాబాద్లోని బషీర్బాగ్ సెంట్రల్ రిజర్వేషన్ సెంటర్ను సంప్రదించవచ్చు. కాంటాక్ట్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఐదు నాలుగు సున్నా మూడు ఏడు ఒకటి, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి రెండు ఐదు ఏడు రెండు సున్నా. మళ్లీ ప్రారంభమవుతున్న ఈ లాంచీ సర్వీసుల వల్ల పర్యాటక రంగానికి కొత్త ఊపిరి వస్తుందని అధికారులు భావిస్తున్నారు.